Hello food lovers, welcome to our channel. నేను మీ రాణి ఎర్రంశెట్టి. ఈరోజు పచ్చి బఠానీతో కర్రీ చేసి చూపించబోతున్నానండి. చాలా చాలా బాగుంటుంది. ఇలా ఒక అరకప్పు బఠానీ తీసుకుని 4-5 గంటల ముందుగా నానబెట్టుకుని ఉంచుకోండి. ఇలా నానబెట్టుకున్న తర్వాత ప్రాసెస్ అనేది స్టార్ట్ చేద్దాం. ఇలా ఒక కప్పు ఆనియన్స్ ముక్కలు కూడా తీసుకోండి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. స్టవ్ వెలిగించుకుని కళాయి పెట్టుకుని కర్రీకి సరిపడా ఆయిల్ పోసుకోండి. ఒక 3 గరిటెల ఆయిల్ పోసానండి నేను. 3 గరిటెల ఆయిల్ కూడా బాగా కాగాలి. ఆయిల్ బాగా కాగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఒక కప్పు ఉన్నాయి కదా, వాటిని అలా ఆయిల్లో వేసేసుకుని ఫ్రై చేసుకుందాం. ఫ్రెండ్స్, ఈ కర్రీ అనేది చాలా డిఫరెంట్గా ఉంటుందండి. టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. మీరు వీడియోని మధ్య మధ్యలో స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తేనే ప్రాసెస్ అంతా కూడా అర్థమవుతుంది. కొంచెం ప్రాసెస్ అనేది ఎక్కువగానే ఉంటుంది. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు కొన్ని కరివేపాకులు కూడా కడుక్కుని అలా వేసేసుకుందాం. ఇప్పుడు ఆనియన్స్ ఫ్రై అవ్వటానికి కొంచెంగా సాల్ట్ వేసుకుందాం. ఇవన్నీ కూడా బాగా ఫ్రై చేసుకుందాం. కొన్ని పచ్చిమిర్చి ముక్కలు కూడా యాడ్ చేసుకుని బాగా ఆయిల్లో ఫ్రై చేసుకుందాం. ఫ్రెండ్స్, పచ్చి బఠానీ అనేది గ్రీన్ పీస్ అంటాం కదా, గ్రీన్ పీస్ అనేవి 4 నుంచి 5 గంటల ముందుగా నానబెట్టుకుని ఉంచుకోవాలండి. లేదంటే మార్నింగ్ మనం కర్రీ ప్రిపేర్ చేసుకోవాలి అనుకుంటే నైట్ పూట ముందుగానే నానబెట్టుకుని ఉంచుకోవచ్చు. ఇప్పుడు ఒక అర టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని పచ్చివాసన పోయే వరకు కూడా ఆనియన్స్లో ఫ్రై చేసుకోవాలి. కొంచెంసేపు బాగా ఫ్రై అయిన తర్వాత మనం నానబెట్టుకుని ఉంచుకున్న పచ్చి బఠానీ వేసేసుకుందాం. ఫ్లేమ్ని మాత్రం సిమ్లో పెట్టుకోండి. బఠానీ చాలా ఫ్రై అవటానికి కొంచెంగా టైం పడుతుంది. ఇలా బాగా బఠానీ కూడా ఆయిల్లో ఫ్రై చేసుకున్న తర్వాత కారం యాడ్ చేసుకుందాం. ఫ్రెండ్స్, కర్రీ చాలా డిఫరెంట్గా అనిపిస్తుందండి. గోంగూరతో నేను చేసి చూపించబోతున్నాను. గోంగూరతో మనం ఎక్కువగా పప్పు కూరలు ట్రై చేస్తూ ఉంటాం కదా, ఇప్పుడు పచ్చి బఠానీతో గ్రీన్ పీస్తో ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది. అలాగే బఠానీ ఆనియన్స్ కూడా మగ్గిన తర్వాత 2 టేబుల్ స్పూన్లు కారం వేసుకుని 2 కప్పుల వాటర్ పోసుకుని కర్రీని ఉడికించుకుందాం. టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకుని మూత పెట్టుకుని కొంచెంసేపు ఉడికించుకుందాం. ఇప్పుడు ఫ్లేమ్ని కొంచెంగా హైలో పెట్టుకుని కర్రీని బాగా ఉడికించుకోండి. ఇలా ఉడికిన తర్వాత ఫ్లేమ్ని తగ్గించుకొని మూత ఓపెన్ చేసి చూద్దామండి. బాగా ఉడికింది కదా, బఠానీ అనేది చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు మసాలాలు యాడ్ చేద్దాం. 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఒక అర టేబుల్ స్పూన్ గరం మసాలా కూడా యాడ్ చేసుకుని అవన్నీ కూడా కర్రీలో కలిసే వరకు బాగా కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. మనం వేసిన మసాలాలన్నీ కూడా బఠానీ కర్రీకి బాగా పట్టాలి. అంతసేపు కలుపుకుని మూత పెట్టుకుని పక్కన పెట్టేసుకుందాం. గోంగూర అండి ఇది. గోంగూరని ఇసుక అనేది ఏమీ లేకుండా ఎక్కువగా వాటర్ పోసుకుని బాగా కడుక్కుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు గోంగూరతో మనం బఠానీ కర్రీ చేసి చూపించబోతున్నాను, ఉడికించబోతున్నాం. ఇలా ఉడికిన కర్రీ అంతా కూడా ఒక బౌల్లోకి తీసుకుని పెట్టేసుకుందాం.
ఫ్రెండ్స్, మీరు కూడా ఈ కర్రీని తప్పకుండా ట్రై చేసి చూడండి, చాలా చాలా నచ్చుతుంది మీ అందరికీ కూడా. ఇలా మనం ఉడికించుకుని పెట్టుకున్న కర్రీ అంతా బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టేసుకున్నాం కదా, అదే కళాయిలో కడుక్కుని శుభ్రంగా పెట్టుకున్న గోంగూర కూడా అలా వేసేసుకోవాలి. మొత్తం కూడా అలా వాటర్ అనేవి ఏమీ లేకుండా కళాయిలో వేసేసుకుందాం. ఇప్పుడు ఒక ఆనియన్ తీసుకుని అలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని అలా వేసుకోవాలి. అలాగే కొన్ని పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. కొంచెంగా వాటర్ పోసుకోండి. ఒక గ్లాస్ వాటర్ కూడా పోసుకుని మొత్తం కూడా గోంగూరలో కలిసే వరకు కలుపుకోవాలి. ఇప్పుడు ఒక గరిట ఆయిల్ పోసుకుని మూత పెట్టుకుని పక్కన పెట్టుకుందాం. ఇలా ఆయిల్ కూడా పోసిన తర్వాత మూత పెట్టుకుని ఈ కళాయిని స్టవ్ మీద పెట్టుకుని ఉడికించుకుందాం. గోంగూర అనేది బాగా ఉడకాలండి. ఆనియన్స్ పచ్చిమిర్చి కూడా బాగా ఉడకాలి. ఇలా ఉడికాయి కదా, కొంచెం సేపు అయిన తర్వాత మనం మూత ఓపెన్ చేసి చూస్తే చక్కగా ఉడికి ఉంటుంది. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్లు కారం వేసుకుని కారం అంతా కూడా గోంగూరలో కలిసే వరకు కొంచెం సేపు కలుపుకుందాం. కొంచెంగా వాటర్ పోసుకుని కారం మొత్తాన్ని కూడా గోంగూరలో కలుపుకుందాం. ఇలా కొంచెంసేపు ఉడికించామంటే 2-3 నిమిషాలు ఉడికించామంటే కారం అంతా కూడా గోంగూరలో కలుస్తుంది. ఇలా మొత్తం కూడా బాగా కలుపుకున్న తర్వాత ఇలా ఒకసారి మొత్తంగా కలుపుకోవాలండి. ఎప్పటికప్పుడు కర్రీని గోంగూరని అంచులకి అంటుకోకుండా ఎప్పటికప్పుడు గరిటతో తీసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ఇలా బాగా ఉడికిన తర్వాత పప్పు గుత్తితో మెత్తగా రుబ్బుకుందాం. ఆనియన్స్ పచ్చిమిర్చి కూడా బాగా నలిగే వరకు రుబ్బుకుందాం. టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకుని అదంతా కూడా మెత్తగా నలిగే వరకు ఇలా పప్పు గుత్తితో రుబ్బుకోవాలి. ఇలా మెత్తగా రుబ్బుకోవాలండి. ఫ్రెండ్స్, నా ఛానల్ని కనుక మీరు ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వారైతే రన్ అవుతున్న వీడియో కింద రెడ్ కలర్ ఆప్షన్ టచ్ చేసి ALL all అని బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గోంగూర అంతా కూడా నలిగిన తర్వాత మనం పచ్చి బఠానీ కర్రీని ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా, అదంతా కూడా ఇలా రుబ్బుకున్న గోంగూరలో వేసేసుకోవాలి. ఇప్పుడు కొంచెంగా వాటర్ పోసుకుని 2 నిమిషాలు ఉడికించుకుందామండి. ఈ కర్రీ అంతా కూడా గోంగూరలో కలిసే వరకు కూడా ఉడికించుకుందాం. కర్రీలో మనం మసాలాలు యాడ్ చేసాం కదా, గరం మసాలాలు యాడ్ చేసాం కదా, అవన్నీ కూడా గోంగూరలో కలవాలి. ఒక 2 నిమిషాల పాటు మొత్తం కూడా ఉడికించుకున్నట్లయితే ఆ ఘాట్ అనేది, ఆ టేస్ట్ అనేది గోంగూరలో కలుస్తుంది. ఇలా మొత్తంగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఫ్రెండ్స్, నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసినప్పుడు మాత్రమే నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ కూడా మీ ఫోన్కు నోటిఫికేషన్కి వస్తే ఏ రోజు రెసిపీ ఆ రోజు ఓపెన్ చేసి చూడొచ్చు. అలాగే మీకు కూడా రెసిపీస్ అనేవి నచ్చితే మీరు కూడా కుక్ చేసి మీ ఫ్యామిలీకి సర్వ్ చేయొచ్చండి. నేను చాలా సింపుల్గా ఈజీగా ప్రాసెస్ అనేది చూపిస్తాను, మీ అందరికీ కూడా ఖచ్చితంగా నచ్చుతాయి.
ఇలా మొత్తం కూడా ఉడికించుకున్నాం కదా. ఇప్పుడు కళాయిని స్టవ్ మీద నుంచి పక్కన పెట్టేసుకుని అదే స్టవ్ మీద పోపు గిన్నెను పెట్టుకుందాం. పోపు రెడీ చేసుకుందాం. ఒక గిన్నెను తీసుకుని దానిలోకి ఆయిల్ వేసుకోండి. 2 నుంచి 3 గరిటెలు ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ బాగా కాగాలి. ఆయిల్ కాగిన తర్వాత పోపు దినుసులన్నీ వేసుకుందాం. పచ్చిశనగపప్పు, సాయమినపప్పు, ఆవాలు, జీలకర్ర, మెంతులు, అలాగే కొన్ని ఎండుమిర్చి ముక్కలు కూడా వేసుకుని కొన్ని కరివేపాకులు కూడా వేసుకుందాం. తాళింపంతా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న గోంగూర పచ్చి బఠానీ కర్రీ అంతా కూడా అలా పోపులో వేసేసుకుందాం. ఇంకా రెడీ అయిపోయిందండి. ఎంతో టేస్టీగా ఉండే గోంగూర పచ్చి బఠానీ కర్రీ. మీ అందరికీ కూడా వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. అలాగే మీ ఫ్యామిలీలో కూడా ఈ కర్రీని ట్రై చేసి ఫ్యామిలీకి సర్వ్ చేయండి. టేస్ట్ అనేది చాలా చాలా డిఫరెంట్గా టేస్టీగా అనిపిస్తుందండి. మీ అందరికీ కూడా నచ్చుతుంది. ఫ్రెండ్స్, నా ఛానల్ని కనుక మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నప్పుడు మాత్రమే నేను పెట్టబోయే రెసిపీస్ అనేవి మీ ఫోన్కి నోటిఫికేషన్కి వస్తాయి. ఈ కర్రీ అనేది పూరీకి, చపాతీకి, అలాగే రైస్కి చాలా చాలా బాగుంటుందండి. వండిన వెంటనే మనం కర్రీని ట్రై చేస్తే టేస్ట్ అనేది అంత బాగా తెలియదండి. కొంచెం సేపు చల్లారిన తర్వాత మనం రైస్లో తీసుకున్నామంటే చాలా చాలా బాగుంటుంది. మనం మార్నింగ్ ప్రిపేర్ చేసుకున్న కర్రీని నైట్ కూడా మనం రైస్లో తీసుకోవచ్చు. టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. గోంగూర అనేది కొంచెం లేటుగా తింటేనే ఆ టేస్ట్ అనేది మనకి బాగా తెలుస్తుంది. ఇంకా సాల్ట్ అనేది సరిపోయిందో లేదో చూసుకుని చాలకపోతే యాడ్ చేసుకోండి. Thanks for watching. నేను మీ రాణి ఎర్రంశెట్టి.